నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో గత పది సంవత్సరాలుగా తెలంగాణలో ఏదైతే జరిగిందో ప్రస్తుతం అందుకు భిన్నంగా పరిపాలన జరుగుతున్నటువంటి పరిస్థితి. గత పది సంవత్సరాలు నియంత పాలన చేతిలో ఏదైతే నలిగిపోయినటువంటి ప్రజలు తెలంగాణలో నూతన ప్రభుత్వం ఏర్పడగానే కొంత ఉపశమనం పొందినట్టుగా కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. గత పది సంవత్సరాలు తమ సమస్యలు చెప్పుకుందామంటే వినే నాదుడు లేడని మొన్నటి వరకు బాధపడిన సగటు పౌరుడికి స్వతంత్రం చేకూర్చేలా కాంగ్రెస్ సర్కార్ ప్రజాభవన్లో ప్రజావాణి ప్రోగ్రాంను స్టార్ట్ చేసింది. దీనికి విశేష స్పందన వస్తుండటంతో ప్రజల చెంతకే ప్రజావాణిని తీసుకెళ్లేలా నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో నిర్వహించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. వారం రోజులకు ఒక క్యాంప్ ఆఫీస్లో ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్టుగా, అయితే ఇప్పటికే అన్ని కలెక్టర్లతో పాటు సాగుతున్నటువంటి ఏదైతే గ్రీవెన్స్కు సంబంధం లేకుండా ఆ కలెక్టర్లకు సంబంధించి ఏదైతే ప్రజావాణి కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటికి సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని అదనంగా కొనసాగించాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. దీంతో ప్రజలు ప్రాబ్లమ్స్ తీర్చడంతో పాటు ఎమ్మెల్యేలకు ప్రజలకు మధ్య సంబంధాలు మెరుగుపడతాయని కూడా సర్కార్ భావిస్తున్నది కూడా తెలుస్తోంది. కొత్త ఏడాదిలో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో వారం రోజులకు ఒకసారి స్థానిక ఎమ్మెల్యేలతో ఏవైతే స్థానిక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ప్రజావాణి నిర్వహించాలని చెప్పేసి భావిస్తుంది. ఇందుకోసం సెగ్మెంట్ల వారీగా ప్రత్యేకంగా ఒక నోడల్ ఆఫీసర్ను నియమించే యోచనలు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. సో దీంతో ప్రజలు సమస్యలను వెంటనే పరిష్కారం అవుతామని అంచనా వేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో నిర్వహించే ప్రజావాణితో సంబంధం లేకుండా నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి ఆ పా అయితే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లుగా కూడా కొంత సమాచారం అందుతూ ఉంది. అసెంబ్లీ సెగ్మెంట్లలో నిర్వహించే ప్రజావాణి కార్యక్రమం ద్వారా లోకల్ ఎమ్మెల్యేలకు సమస్యలు తెలుసుకోవడంతో పాటు వాటికి సంబంధించి పరిష్కారాలు చూయించడంలో కూడా కొంత సులభం అవుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రతి వారం నిర్వహించే ప్రోగ్రాంకు తప్పనిసరిగా అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా హాజరై ప్రజల నుంచి వచ్చే దరఖాస్తులను తీసుకునే విధంగా కార్యక్రమాన్ని రూపొందించాలని కూడా యోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ప్రజావాణి నిర్వహించే రోజున సెగ్మెంట్లలోని రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ అధికారులు కూడా తప్పనిసరిగా ఆ యొక్క కార్యక్రమానికి హాజరు కావాలి అని చెప్పేసి కొంత ఆదేశాలు జారీ చేయనున్నట్లు కూడా సమాచారం అందుతోంది. ప్రస్తుతం ప్రజాభవన్ కేంద్రంగా నిర్వహిస్తున్న ప్రజావాణికి ఎక్కువ అయితే రాష్ట్రం మొత్తం మీద ఆ మూడు శాఖలకు సంబంధించి అప్లికేషన్లు దరిదాపుగా వస్తున్నాయి. ఇటు ధవరణికి కానీ, అయితే పోలీసుకు సంబంధించి కానీ, రెవెన్యూకి సంబంధించి అధికంగా సమస్యలకు సంబంధించి అప్లికేషన్లు వస్తుండటంతో ఆ యొక్క ప్రోగ్రాంను స్థానికంగా నిర్వహించి ఆయా శాఖలకు సంబంధించి డిపార్ట్మెంట్ల అధికారులను పిలిస్తే సమస్యలు సాధ్యమైనంత త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుందని కూడా అంచనా వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రజావాణి ప్రోగ్రాంలలో వారంలో రెండు రోజులు ప్రజాభవన్లో నిర్వహిస్తున్నారు. ఏదైతే మంగళవారం, శుక్రవారం. దీనికి రాష్ట్రం నలుమూల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున వస్తూ వ్యయ ప్రయాసాలకైతే సుదీర్ఘ ప్రాంతాల నుంచి కొంత హైదరాబాద్కు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొందరు తెల్లవారుజామునే వచ్చి ఉదయం నిన్న నిన్న జరిగినటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని చూసుకుంటే ఉదయం నాలుగున్నరకే ప్రజావాణి పరిసర ప్రాంతాల్లో వారు వచ్చి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ సమస్యలను గుర్తించిన ప్రభుత్వం ప్రజావాణి ప్రోగ్రాంను అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఫలితంగా ప్రజలు ఇబ్బంది పడకుండా వాళ్ళ యొక్క ఇబ్బందులు తీర్చడంతో పాటు ఎమ్మెల్యేలకు ప్రజలకు మధ్య ఉన్నటువంటి ఏదైతే సత్సంబంధాలు ఇంకా మెరుగుపడతాయని చెప్పేసి కూడా భావిస్తున్నట్టుగా ఆ రాష్ట్ర సర్కార్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి త్వరలోనే కార్యాచరణ రూపొందించాలి అని చెప్పేసి ఇప్పటికే అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఏదైతే ప్రస్తుతం జరుగుతున్నటువంటి కల కలెక్టర్లు ప్రతి సోమవారం కలెక్టరేట్లో జరిగేటువంటి ప్రజావాణికి అదనంగా ఏదైతే ప్రస్తుతం మంగళవారం మరియు శుక్రవారం హైదరాబాద్లో ఏదైతే ప్రజావాణి జరుగుతుందో అదేవిధంగా వారంలో ఒకరోజు ఎమ్మెల్యేల ఆ యొక్క నియోజకవర్గాల్లో ఉండి ప్రజా సమస్యలు వినేందుకు కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి HashtagU.